Sathya sindhu medho madhanam కార్యక్రమానికి స్వాగతం. Body disappointment పొందడం ఏంటి?
అది చెప్పే ఘోష, అది మనకి చెప్పుకునే ఘోష అంతా ఇంత కాదు. పెయిన్ అనే లాంగ్వేజ్ భాషగా తీసుకుంటుంది.
రంగు మారడం లాంటివి జరుగుతాయా?
ఇంత నాడీ వ్యవస్థ ఉంటున్నప్పుడు రోగాలకు అవకాశం ఉండకూడదు.
మన బాడీ మనతో మాట్లాడుతుంది. ఈ పాయింట్, ఈ లైన్, ఈ సెంటెన్స్ చాలా సందర్భాల్లో ఎపిసోడ్లో వస్తుంది, ఈ సిరీస్లో వస్తుంది. మనం ఇతరులతోటి ఉన్నప్పుడు కొంచెం డిస్సాటిస్ఫాక్షన్తో ఉంటూ ఉంటాం. అది జరగలేదు, ఇది జరగలేదని అసంతృప్తితో ఉంటూ ఉంటాం. డిస్సాటిస్ఫాక్షన్ కన్నా కొంచెం లేయర్ కిందన ఉంటుంది, అదేంటంటే డిసప్పాయింట్మెంట్. విచిత్రం ఏంటంటే మనం ఇతరులతో డిసప్పాయింట్మెంటు, ఇతరుల వల్ల మనకి డిసప్పాయింట్మెంటు కాదు, మన బాడీ మనతో డిసప్పాయింట్మెంట్ పొందుతూ ఉంటుంది. I repeat this sentence. మన బాడీతో మనం కాదు, మన బాడీ కూడా రే అని మనతో డిసప్పాయింట్మెంట్ పొందుతుంది. ఏంటా డిసప్పాయింట్మెంట్? బాడీ డిసప్పాయింట్మెంట్ పొందడం ఏంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్యసింధూజ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
నేను ఇంట్రడక్షన్లో చెప్పాను, బాడీ డిసప్పాయింట్మెంట్ పొందడం ఏంటి? ఒకవేళ పొందితే అది మనకి చెబుతుందా? చెబితే ఏ లాంగ్వేజ్లో చెప్తుంది?
అసలు శరీరం మాట్లాడుతుంది అనేది చాలామందికి ఊహకందని ఒక ప్రశ్న. కానీ ప్రతిదీ సిగ్నల్ తోటో ఏదో ఒకటి మనకి అందజేస్తూ ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో అది మనతో మాట్లాడుతుంది.
ఓకే.
ఓకే, ఎలాంటి సందర్భాలు? హ్యాపీగా ఉంటున్నప్పుడు it lets us to enjoy.
Okay.
నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, నువ్వు ఎంజాయ్ అంటుంది. బాధగా లేదా ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు కానీ డిస్ఈజ్ అంటే ఈజీనెస్ లేకపోయినప్పుడు అది పెయిన్ అనే లాంగ్వేజ్ భాషగా తీసుకుంటుంది.
పెయిన్ అనే లాంగ్వేజ్లో చెప్తుంది.
Pain is an emotion.
Emotion.
ఆ ఎమోషన్ లాంగ్వేజ్ మాట్లాడుతుంది.
అవును.
అది కూడా వార్న్ చేస్తూ ఉంటుంది, నువ్వు చేసే తప్పు, నువ్వు నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు, నీకు ఎక్సర్సైజ్ చాలా అవసరం, నువ్వు కూర్చుంటే నేను స్థిమితంగా ఉంటాను అని లిటరల్గా లోపల ఒక ఇన్నర్ వాయిస్ చెప్తూ ఉన్నా మనం దాన్ని బజ్జో పెట్టేసి రేపు చేస్తాను, రేపటి నుంచి చేస్తాను, నాకు చెయ్యాలనుంది కానీ రేపు చేస్తాను, నాకు కుదరట్లేదు అని వంకలేనమ్మ డొంక వెతుకుందని అన్ని కారణాలు అక్కడే చెప్తాం.
పని చేసుకుని వెళ్ళిపోతాం. అవును. అవును.
న్యూ ఇయర్ రిజల్యూషన్స్ లాగా ఆ ఒక్క రోజుకి పనిచేస్తుంది.
వింటుంది వింటుంది వింటుంది. ఒక రోజు తీసుకొచ్చి నేను నీతో పని చేయనంటుంది. చచ్చినట్టు మనకు బెడ్ రెస్ట్ అవసరం ఉంటుంది.
అవును.
మన డాక్టర్లు మనకు అదే చెప్తారు కదా, నువ్వు బెడ్లోనే ఉండాలి లైఫ్ లాంగ్, నువ్వు ఇంకా కదలలేవు, కదలకూడదు, కదిలితే ఇలా ఇలా జరుగుతుందని చెప్తూ ఉంటారు.
అవును.
ఆ భయం అనేది మనకి చెప్తున్నప్పుడు, అది వార్న్ చేస్తున్నప్పుడు దాన్ని పట్టించుకోకపోవడం అనేది దాని పట్ల మనం చూపిస్తున్న నిర్లక్ష్యం.
అవును. అంటే ఫస్ట్ సిగ్నల్లోనే అలర్ట్ అవ్వాలి.
పర్వాలేదు, ఓ 10 సిగ్నల్స్ ఇస్తుందిగా, అప్పుడు అలర్ట్ అవుదాం.
వార్నింగ్ ఇచ్చి కన్నా ముందు అది ఫైరింగ్ ఇచ్చే కన్నా ముందు అది వార్నింగ్ ఇస్తుంది.
Warning is warning, warning బెల్ కొడుతుంది.
warning పట్టించుకోవాలి. బెల్ల కొడుతుంది.
ఎలా ఉంటుందంటే నువ్వు కింద కూర్చోలేకపోతున్నావు, నువ్వు ఆసనం స్థిరంగా నువ్వు ఉండట్లేదు అని చిహ్నంగా చెప్తూ ఉంటుంది. నువ్వు కింద కూర్చో, నువ్వు ప్లేట్ పైకి తేకు, నువ్వు వంగు, స్పైన్ వంగాలి. మనకున్న 33 vertebrae, it is like the high infinite highway. అది
ఇక్కడ చిన్న చిన్న 2-3 ఉదాహరణలు నేను చెప్పాలనుకుంటున్నానండి. అంటే బాడీ దాని డిసాటిస్ఫాక్షన్, డిసప్పాయింట్మెంట్ మన మీద చూపించడానికి కొన్ని శరీరంలో రంగు మారడం లాంటివి జరుగుతాయా? కాళ్ళు రంగు మారడం, నల్లగా మారడము, చేతులు నల్లగా మారడము, కన్ను హఠాత్తుగా ఎర్రబడము. హఠాత్తుగా ఎర్రబడడం అంటే లోపల నుంచి ఏదో రక్తం గారుతోంది అన్నట్టుగా ఎర్రబడ్డము. లేదా మనం ఒక కొండ ఏదో ఎక్కినప్పుడు ఒక 100 మెట్లు 50 మెట్లు ఎక్కిన తర్వాత అసలు ఇంకా మనకి చుక్కలు కనిపిస్తాయి. అప్పుడు అర్థమవుతుంది అసలు మన బాడీ ఏంటి, ఇదేంటి అని. 10 గుంజీలు తీసిన తర్వాత 11వ గుంజీ తీసేసరికి కింద పడిపోతాం అసలు యాక్చువల్గా. అట్లాగే హఠాత్తుగా మనము బరువు పెరగడం కానీ, లేదా హఠాత్తుగా బరువు తగ్గిపోవడం కానీ, ఇవేనా బాడీ ఇచ్చే సిగ్నల్స్, లాంగ్వేజ్? ఇంకా ఉన్నాయి, ఇవి కావా?
ఫస్ట్ బాడీ స్టిఫ్ అయిపోతుంది, బిగ తీసుకునే తత్వం వచ్చేస్తుంది.
ఓకే.
అంటే ఫ్లెక్సిబుల్గా, మూవబుల్గా, let go అంటున్న బాడీ మూమెంట్ స్టిఫ్ అయిపోతుంది. ఇన్ఫ్లమేషన్ వస్తుంది, స్పాజమ్స్ వస్తాయి, నర్వస్ సిస్టమ్ అదుపు తప్పుతుంది.
ఓకే. ఓకే.
అండ్ మనకుండే స్పైన్ డీవియేషన్స్ వస్తాయి. అంటే స్పైన్ డీవియేషన్స్ అంటాం కదా, అలైన్మెంట్స్ అంటాం కదా, పాస్చర్స్ అంటాం కదా, ఇవన్నీ వాటికి సంబంధించింది.
ఓకే.
చాలామంది వాకింగ్ స్టైల్ సరిగ్గా లేక ఊగుతూ నడుస్తారు. అది దానికి అసలు ఇష్టం ఉండదండి. నేను నీకు తిన్నగా ఇచ్చాను, తిన్నగా నువ్వు నడవాలి అని చెప్తుందండి.
బాడీకి ఇష్టం.
బాడీ కనుక మనకి బెస్ట్ ఫ్రెండ్లా కనుక మనం భావించినట్లయితే అది చెప్పే ఘోష, అది మనకి చెప్పుకునే ఘోష అంతా ఇంత కాదు. నువ్వు ఇలాగా భ్రష్టు పట్టించేస్తున్నావు, డ్రూపింగ్ ఇలా ఉంటాం, గూనొచ్చేస్తుందండి.
అంటే భుజాలని ఇలా వంచేసి కావచ్చు, పెట్టి కావచ్చు.
స్ట్రైట్గా కూర్చోవాల్సింది అంటే హెల్దీ కండిషన్లో ఉంటున్న దాన్ని హెల్దీనెస్ లేకుండా చేసే ప్రతిదీ ఇన్ఫ్లమేషన్ అవ్వచ్చు, స్టిఫ్నెస్ అవ్వచ్చు, వాపులు అవ్వచ్చు, మూమెంట్ రెస్ట్రిక్షన్స్ అవ్వచ్చు, లిగమెంట్స్ వేర్ అండ్ టేర్ అవ్వచ్చు. అదేముంటుంది తెలుసా, నువ్వు కింద పడ్డా వేర్ అండ్ టేర్ అంటే ఇంకా తెగిపోవడం, లిగమెంట్ తెగిపోవడం లాంటివి.
అంటే బెణకడం లాంటివా?
ఏమంటుందంటే ఏదన్నా నేను భరిస్తాను, కానీ నువ్వు నా పట్ల చూపిస్తున్న నిర్లక్ష్యాన్ని నేను భరించను అంటుంది.
అవును.
నువ్వు ఆడుకుంటూ పడ్డావు అనుకో, నేను బాగు చేస్తాను లోపల. ఓకే, నువ్వు ఇంకేదైనా అర్థం కావట్లేదు, నీ రొటీన్ నీకు బిజీగా ఉంది, నువ్వు బాడీని తీసుకెళ్తున్నావు, తీసుకెళ్తున్నప్పుడు నేను నీకు సహకరించాలి, కానీ కొన్ని కండిషన్స్ నువ్వు నాకు ఒప్పుకోవాలి. నీవు దీని పట్ల ఉండే ఒక గ్రాటిట్యూడ్ నువ్వు ఉండకుండా నువ్వు ఫ్లెక్సిబుల్గా ఆసనాలు కానీ ఎక్సర్సైజ్ కానీ ఏమీ చేయకుండా బాడీ నుంచి కూర్చున్నట్టుగా క్యాలరీస్ ఏం బర్న్ చేయకుండా ఉంటే నేను నీకు సహకరించను.
ఓకే.
వినదు మాట. అది ఏ స్థాయికి వెళ్ళిపోతుంది అంటే there'll be a stage ఏం చేసినా అది రివైవ్ అవ్వదు. ఎందుకంటే అంత నిర్లక్ష్యం మనం దాని పట్ల చూపిస్తున్నది అది ఒక పెయిన్ ద్వారా మనకి ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, 10 ఏళ్ల కొద్దీ పెయిన్ అలవాటైపోయిన వాళ్ళకి తగ్గుతుంది అని ఒక ఆశ శంఖంలో పోసిన తీర్థంలాగా ఎంత అమృతంగా ఉంటుందండి.
అవును. అవును. అంటే ఆ క్రానిక్ ఇంకా తగ్గదు, జీవితాంతం అనుభవించాల్సిందే అన్న వాళ్ళు అప్పటికే శరీరం చెప్పిన మాటని, పంపించిన సిగ్నల్స్ని అందుకోకపోవడం వల్ల చేసిన నిర్లక్ష్యం వల్ల,
అందుకుని కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల
వచ్చిన దానికి ఏది ప్రధానంగా చేస్తే బయటపడచ్చు అంటారు ఇంత క్రానిక్లోంచి?
క్రానిక్ అనేది మల్టిపుల్ లెవెల్స్లో ఉంటుందండి. It's about like receiving the signals. ఏంటంటే మనకి బ్రెయిన్కి పెయిన్ అనేది ఉండదండి. It will be like very poor signal, అంటే సిగ్నల్ పంపిస్తుంది తప్ప అదేం పెద్దగా ఉండదు. కాకపోతే దానికి తాలూకు ఒక ఎఫెక్ట్ బాడీ మీద మనం చూస్తూ ఉంటాం. అది ఎంత తీవ్రంగా ఉంటుంది అంటే ఆ సిగ్నల్ని కట్ చేయడానికి మనకు మెడికేషన్ ఇస్తారు. అంటే ఏదైతే నీ పెయిన్ అంటున్నావో అది నంబ్ అవ్వడానికి ఇస్తారు.
అవును, అంటే మోడర్న్ మెడిసిన్స్ అన్ని సప్రెసివ్
కదా, సప్రెసివ్ మెడిసిన్స్. కానీ అది సొల్యూషన్ కాదు. అట్ the same time స్పైన్లో జరిగే లేకపోతే జాయింట్స్ దగ్గర జరిగే ఆ నారోయింగ్ అవ్వచ్చు, లేకపోతే కార్టిలేజ్ లేకపోవడం అవ్వచ్చు, లేకపోతే నర్వ్ ఇంపింజ్మెంట్స్, పూర్ సర్క్యులేషన్ వల్ల కూడా నమ్మైపోతున్నవి మనకి డాప్లర్ ఎఫెక్ట్లో దాంట్లో చూస్తామండి. కింద అసలు కొంత రక్త ప్రసారణ జరగదు. ఇలాంటివి అవుతున్నప్పుడు శరీరం మళ్ళీ దాని నార్మల్ స్థితికి తేవడానికి మోడర్న్ మెడిసిన్కి ఎన్ని సొల్యూషన్స్ ఉన్నాయి అని చూస్తే మనం ఒక పద్ధతిలో పెట్టామనుకోండి, ఇప్పుడు డాక్టర్ అయినా నువ్వు మంచిగా ఉండాలని చెప్తాడు, కానీ మంచిగా ఉండాలి అనే తత్వాన్ని అబ్జార్బ్ చేసుకునే నీలో ఉండాలిగా ముందు. If at all if you are taking a medicine, that medicine should be like clearing that. It's not about like settling. అంటే ఏదైనా సిమ్టమ్ తగ్గడం ఒకటే కాదు కదా. బట్ మన ఆహార విజ్ఞానం, మన స్ట్రెచ్, మన యోగం, అంటే యోగా చేస్తూ యోగంలోకి వెళ్ళడం, ఇలాంటివన్నీ. అంటే శరీరం అనేది ఒక టూల్ లాగా చెయ్యాలి అంటే, లూబ్రికెన్సీ రావాలి అంటే exercise is a type of food. మనం మర్చిపోతామండి చాలామంది, ఓన్లీ ఆకలిస్తే తినే ఫుడ్ ఒకటే కదా అనుకుంటాం, ఏది పడితే తినేస్తాం. అది కూడా తప్పే, అది విషం. అది అతిగా తినేయడం కూడా విషమేనండి. ఎక్సర్సైజ్ చేయకపోవడం విషమే, అతిగా చేయడం కూడా విషమే. ఓకే, అలాగే మనసు ఇంద్రియాల పట్ల ఎక్కువ ప్రభావితమయ్యి లో ఫ్రీక్వెన్సీ ఉన్నది కూడా విషమే, అది కూడా అనారోగ్య స్థితే. సో ఇంత దాన్ని క్లియర్ చేయాలి అంటే ఫిజికల్ బాడీ ఒకటి మన ఎఫర్ట్, మైండ్ అభ్యాసంతో కూర్చోబెట్టచ్చు.
అవును.
ఈ రెండు కనెక్ట్ అయితే హెల్త్ అనేది తెలుస్తోంది.
అవును.
ఎందుకంటే మనం పుట్టుకతో ఇలాంటి రోగాలతో లేవు.
అవును. అంతేగా.
అది స్వయంకృత అపరాధాల వల్ల మనం సరిగ్గా బాడీ కావాల్సిన ప్రోటోకాల్ మనం ఫాలో అవ్వకపోవడంలో వచ్చినవి కదండి.
వచ్చింది చిక్కది. అంతే.
Why can't you go back?
అంతేగా. అవును.
కానీ అలా వెళ్తే ఏమైపోతుందన్న భయంతో వెళ్ళమండి. ఎందుకో చెప్పనా, ఈ రోగాన్ని కూడా కంఫర్ట్గానే తీసుకుంటాం, సింపతి గెయిన్ చేసుకుంటాం, నాకు ఇలా ఉంది కాబట్టి నేను చేయలేకపోతున్నాను అనుకుంటాం. కానీ ఇలాగ అలా చేయలేదు కాబట్టి ఈ స్థితికి వచ్చామన్నది ఎవరూ ఒప్పుకోరు.
ప్లస్ ఇంకో ఏంటనండి, కొంతకాలం పాటు దాని పట్ల ఇంతే, ఇంకా మారను నేను, మారలేను నేను, నా బతికింతే, లేకపోతే దీనికి ఏం మెడిసిన్ లేదు,
అలా ఉన్న యాక్సెప్టెన్స్లోనే మనం బతికేస్తున్నామండి.
బతికేస్తున్నాం. దానివల్ల కూడా కొంత ప్రమాదమే.
ఎందుకంటే మనం ఏది ఫీడ్ చేస్తామో అది మనం అవుతాం కదండి. మనం ఏం తింటామో ఆహారం అది మనం అవుతున్నాం. అలాగే మన థాట్ ఏది ఉంటుందో అది మనం అంటే మన ప్రయోగాత్మకంగా చూస్తే we are like mindless fellows. Mind తగ్గిపోతుందండి, మైండ్ దాని కెపాసిటీ తగ్గిపోతుంది. Just because mind was not having proper food to eat.
మన పొట్టకి ఫుడ్ వేస్తాం తప్పించి కానీ బ్రెయిన్కి మేత వేయట్లేదు.
ఆ పొట్టకు ఫుడ్ వేసేది కూడా కరెక్ట్గా లేదు కదండి, అది కూడా దాని ఇంటర్వెల్స్లో వెళ్ళిపోతుంది. సో ఎక్కడా కూడా ఒక రిధంలో లేము. రిధంలో లేనప్పుడు నేను మాత్రం రిథమిక్గా నీకెందుకు పని చేయాలని అంటుంది బాడీ.
అవును. అవును.
లైఫ్ ఉన్నదానికి ఎలాంటిది చూడాలండి? దేహో దేవాలయం కదండి మన దేహం. ఇలాంటి దేవాలయంలో ఉండే జీవుడు ఎంత ఆనందంగా ఉంటే ఎంత బాగుంటాడండి. అలాంటి వాడు జీవుడు సరికదా పక్కన పెడితే ఈ ఎమోషన్స్ అన్నీ మొండికేసి కూర్చుంటాయి, నేను వీటి నుంచి రానని.
అవును.
అది మౌనం అనే భాష చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ మౌనంలో ఇది పెయిన్ అనేది పట్టుకుంటుంది.
అవును.
ఇది ఇంతే అని నిన్ను డిసైడ్ చేసి కూర్చోపెట్టేస్తుంది అక్కడ.
అవును.
నిన్ను ముందుకు ఎదగనీయకుండా చేసేది బయట నుంచి ఎవరో కాదండి, నీ శరీరంలో నీతో నువ్వు నీలో నువ్వు పెంచుకున్న శత్రువు.
అవును. నీ అంతర్గత శక్తే, అంతర్గత శత్రువే. అవును.
ఆ శత్రువుని తీయడానికి బయట ఇంకొకళ్ళు రావాలా?
అవును.
ఏం బాడీ అన్న పుస్తకం మాట్లాడుతున్నప్పుడు వినే అంత అర్హత నీకు లేదా? అంత బుద్ధి లేదా? సో ఇలాంటివన్నీ తట్టి చెప్పే ప్రయత్నాలన్నీ మన ఏన్షియంట్ స్క్రిప్ట్స్. సో చాలామందికి అర్థం కానిది ఏంటంటే బాడీ పెయిన్ తోటి మాట్లాడుతుంది, పెయిన్ అన్నదంటే వీళ్ళ కంప్లైంట్ అనుకుంటారు. కంప్లైంట్ కాదండి, దాన్ని స్థితి చెప్తోంది అది. నేను చేయలేకపోతున్నాను, నువ్వు నన్ను అర్థం చేసుకొని చెప్తోంది తప్ప దాన్ని కూడా మనం కంప్లైంట్లానే భావిస్తాం.
అవును. అవును.
దానికి ఎప్పటికప్పుడు మనకి ఊరటలానే చూస్తాం తప్ప నిజంగా దానికి కళ్ళు ముక్కు చెవులు ఉండి మనలాగా ఇంకొకటి ఉందనుకోండి, అది మనం చూసే విధానం వేరేలా ఉంటుందండి
మనం ఇవాళ ఎలా అయితే మనుషులు ఉన్నామో ఓ 2000 సంవత్సరాల, 5000 సంవత్సరాల కిందట కూడా ఉన్నాంగా.
కదా.
మౌర్యుల కాలం అనుకుందాం, మౌర్యులు
అప్పుడు కూడా రోగాలు ఇలానే ఉండుంటాయంటారా?
అంతేగా.
అలా ఉంటున్నప్పుడు వాళ్ళ మేధాశక్తితోటి వాళ్ళు దాన్ని ఎలా జయించారు?
ఇప్పట్లో అయితే అల్లోపతి లేదు, ఇప్పట్లో అయితే కార్పొరేట్ హాస్పిటల్స్ లేవు, ఇప్పట్లో అయితే ల్యాబొరేటరీస్ లేవుగా అట్లీస్ట్.
ఏవీ లేవు కదండి.
మరి అప్పుడు మరి మానవుడు తనను తానే కదా క్యూర్ చేసుకున్నాడు.
అలా ఉండే హ్యూమన్ లాస్ని మనం మర్చిపోయామండి.
ఎగ్జాక్ట్. తను తను క్యూర్ చేసుకోవడం మాత్రమే కాకుండా తన శరీరం చెబుతున్న మాటల్ని విని దానికి తగ్గట్టుగా దాని మీద దేహో దేవాలయ మాత్రమే కాకుండా దేహో ప్రయోగశాలయ, తన దేహాన్నే ప్రయోగశాలగా చేసుకుని తన దేహంలోనే ఏం జరిగింది అనేది దాన్ని అర్థం చేసుకుని అక్కడ జరుగుతున్న మార్పుల్ని తెలుసుకున్నాడు. అయితే ఇక్కడ నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
అలాంటిది ఇప్పుడు మనకి వ్యవధి ఉండట్లేదు అంటాం.
ఇప్పుడు మనకి రోగాలు ఎప్పుడు నాకు తెలిసింది బ్రాడ్గా ఆలోచిస్తే రెండు రకాలు. పుట్టుకతో వచ్చేవి అంటే మీకు అందరికీ అర్థమవుతుందని సింపుల్ చెప్తున్నానండి. డయాబెటీస్ తీసుకుందాం. Diabetes 2 types, by birth వచ్చేది, లేదా మనం ఒక over a period of time లైఫ్లో మన యొక్క లైఫ్ స్టైల్ని బట్టి ఇతరత్రాన్ని వచ్చేది. కానీ what about that genetical or by birth వచ్చినవి కూడా అది మనం క్యూర్ చేయగలమా? ఎలా క్యూర్ చేయగలం?
మనకి బాడీలో రెసిస్టెన్స్, స్టామినా, ఇమ్యూన్ అంటాం. ఈ ఇమ్యూన్ రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి రోగాలు బయట నుంచి రాకుండా చూడడం, లోపల ఉన్నదాన్ని రిపేర్ చేయడం, లోపల ఉండే డిజార్డర్ని రిపేర్ చేయడం.
ఓకే ఓకే
So juvenile diabetes, type 1 diabetes దగ్గరికి వచ్చేటప్పటికి it is not like with the environmental changes, బయట నుంచి కాదు, లోపల దానికి ఏదో ఒక లోపం జరిగింది.
okay
ఎప్పుడు పుట్టినప్పుడే కడుపులో ఫీటస్ ఉన్నప్పుడే ఎక్కడో ఏదో ఒక మార్పు జరగడం వల్ల అది ఎఫెక్ట్గా టైప్ 1కి వచ్చింది.
okay okay.
Got that? So fetus mother ఊంబులో ఉన్నప్పుడు ట్రీట్మెంట్ అన్నది త్రూ మదర్, అంటే మదర్ యొక్క మానసిక స్థితి కానీ లేదా తింటున్న హెల్దీ ఎన్విరాన్మెంట్లో కానీ ఉంటే అది రాదు కదా.
అవును.
ఎక్కడైతే డిప్రెషన్ ఉంటుందో it leads type 1 diabetes.
Okay.
అంటే చిన్నపిల్లలకండి ఉంటే 40 పడిపోతుంది, లేకపోతే 400కి వెళ్తుందండి ఇన్ ఏ స్పాన్. అంటే ఆ స్పైక్స్ రేజ్ అవుతూ ఉంటాయి. అంటే ఇక్కడ సెల్కి కావాల్సినవి ఏవైతే మినరల్స్ సంపూర్ణంగా అందలేకపోతున్నా లేదా అందుతున్నప్పటికీ ఏదో ఒక ట్రామాలకు ఉన్నప్పుడు ఫీటస్కి ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
అప్పుడు పుట్టుకతోటే లేదా పుట్టిన తర్వాత అది రిఫ్లెక్ట్ అయ్యి బయటకు వస్తుంది.
అది గర్భశాస్త్రంలో ఫీటస్కి రోగాలు ఎలా క్లియర్ చేయొచ్చు అనేది కూడా ఉందండి తల్లి స్పర్శ ద్వారా.
ఓకే. ఇక్కడ నేను క్లారిటీ అడుగుతున్నానండి. తల్లి గర్భంలో ఉండగానే ఆ మాతృమూర్తి ఆ దౌహృదిని ఏ విధమైన చర్యలు జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యకరమైన శిశువు జన్మిస్తారు అన్నది ఒక పాయింట్.
యా.
నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నది కాదు, అయిపోయింది అది అయిపోయిందండి.
సో ఇప్పుడున్న డయాబెటీస్ టైప్ 1కి ఏంటి సొల్యూషను?
అది
వాళ్ళ బాడీ రెసిస్టెన్స్ ఇమ్యూన్ కనుక ఎనర్జటైజ్ చేయగలిగే ఒక ప్రక్రియ ఉంటుందండి.
ఓకే.
అది చేయగలిగితే వాళ్ళు, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళు అవస్థ పడుతూ ఉంటారు తినడానికి, ప్రతిదీ చూసుకోవడానికి.
అవును.
మనం డయాబెటీస్ ఒకటే కాదండి, నెఫ్రాటిక్ సిండ్రోమ్ అని ఇంకోటి ఉంటుంది, అంటే యూరిన్ నుంచి ప్రోటీన్ వెళ్ళిపోవడం. సో ఇవంతా కూడా mineral deficiencies in the body. So there will be a pattern to energize that. దానికి రిలేటెడ్గా ఉండే నాడీ పద్ధతిని కనుక కనుక్కొని కనుక అది చేయగలిగితే మళ్ళీ ఈ స్రవించే ద్రవాలు కానీ ఇవన్నీ కూడా బ్యాలెన్సెస్ మెయింటైన్ అవుతాయి. ఇది కొంచెం టైం పట్టినప్పటికీ ఏ లిటిల్ లాంగ్ రన్లో, అంటే ఒక 3 నెలలు 6 నెలల వ్యవధిలో తప్పకుండా చేంజ్ అన్నది with reports you can see.
అంటే ఒక విధంగా చెప్పాలి అంటే జెనెటికల్గానండి, బై బర్త్ అనండి వచ్చిన ఇలాంటి వాటిని కూడా వివిధ రూపాలలో వాటిని క్యూర్ చేయొచ్చు.
చేయొచ్చు. చేసుకునేలాగా శరీరం అనే యంత్రం తయారు చేయబడింది.
ఓకే.
సో ఏం లేదండి, ఇంత నాడీ వ్యవస్థ ఉంటున్నప్పుడు రోగాలకు అవకాశం ఉండకూడదు. రోగం వస్తోంది అంటే నాడీ వ్యవస్థని సరిగ్గా పనిచేయట్లేదు.
ఇక్కడ ఇంకోటి కూడా యాక్చువల్గా ఇప్పుడు బై బర్త్ తోటి వచ్చిన వాటిలో మెడిసిన్ ద్వారా కాదు ఆ క్యూర్ చేసేది.
అసలు మెడిసిన్ కాదండి, న్యాచురల్ వేలో బాడీని చూడ్డం.
ఓకే.
అంటే బయట నుంచి పంపించే ఆహారాన్ని బాడీ అబ్జార్ప్షన్కి సరిగ్గా చేయడం, మెటబాలిజంని సరిగ్గా ప్యాటర్న్ కనుక క్లియర్ చేయగలిగితే it will be clear.
అంటే okay. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళ మెటబాలిక్ సిస్టమ్ని మార్చడం,
మార్చాలి, యా, రీజనరేట్ చేయడం.
లేదా వాళ్ళ యొక్క హ్యాబిట్యువల్ ఎకోసిస్టమ్ని మార్చడం.
రకరకాలుగా అన్ని రకాల చూస్తామండి. 8 వేస్ ఉంటాయి.
యజ్ఞం, యాగం లాంటి కర్మకాండలు కూడా ఉంటాయా?
అవి కూడా ఉంటాయండి, అవి కూడా ఉంటాయి. ఎందుకంటే అంత సఫర్ అవుతున్న సోల్కి ఒక విముక్తి కావాలి, లేదా ఆ ముడిపడిపోయింది కొంచెం అతలాకుతలం అవుతున్నప్పుడు ఈ పంచభూతాలకు సంబంధించిన, లేదా ఈ వాటర్ డిప్పింగ్ కానీ, రివర్లో డిప్స్ చేయడం కానీ, లేదా ఆయుర్వేదానికి ముందు భూత విద్య అనేది ఒకటి ఉండేదండి. దాంట్లో ఈ అగ్నికి సంబంధించి, అంటే హోమానికి, హవిస్సుకు సంబంధించి గాలి పీల్చిన, ఆ పరిసర ప్రాంతాల్లో కూర్చున్న మీ లోపల ఉండే సిస్టమ్ ఆర్గనైజ్డ్గా అది పెట్టుకోగలుగుతుంది. సో దానికి ఇవే కాదండి, ఇంకా కొంతమందికి అయితే పేరు కూడా సెట్ అవ్వకపోయినా మారిపోవచ్చు.
అంటే నేమియాలజీ అంటాము అది.
ఎస్, అంటే అది న్యూమరాలజీ అంటాము, లేకపోతే జ్యోతిష్య శాస్త్రం అంటాము, లేకపోతే సంఖ్యాశాస్త్రం, లేకపోతే యోగ శాస్త్రం అంటాము, లేదా కర్మశాస్త్రం అంటాము. ఇలాంటివన్నిటికీ 8 రకాలుగా దీన్ని చూసి దాని నుంచి ఏది ఈజీగా ఎక్కడ లాక్ అయిపోయిందో బాడీ అనేది చూసి బయటికి తేయడం అనేది ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుందండి.
ఓకే. అంటే పేరుని మార్చుకోవడం ద్వారా కూడా ఆ జన్మపరమైన అంశాలలో మార్పు తీసుకురావచ్చు.
ఆ మార్పు చేయడంతో చాలా వైబ్రేషన్స్ పెరిగిపోతాయండి.
Okay. Okay.
So it's not about only the name. ఆ క్రతువు చేయాల్సిన క్రతువు కూడా చేయాలి. కొంతమందికి ఈ టైంలో ఇప్పుడు కాదులే, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఇంకా సైన్స్ ఇంత డెవలప్ అయింది, ఎంత ట్రాష్ అని పెట్టేస్తారు. Even I'm talking about like thyroid, PCOD, శరీర ఆరోగ్యానికి సంబంధించింది రిచువల్స్లో చాలా ఉంటాయి. అది నీకు టిప్ కింద తీసుకుని ఫాలో అయితే you'll be out of that. అదంతా ట్రాష్ అనుకుంటే అవస్థపడతావు.
అంతే. అవును. అంటే ఇక్కడ నమ్మకాన్ని బేస్ పాయింట్ అనుకోండి, ప్లాసిబో ఎఫెక్ట్ అనేది బేసిక్ పాయింట్, నేను కాదంటలేదు.
కానీ ప్రూవ్ చేయాలి కదా, నిలబడాలి కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఇలా చేస్తే మీరు తగ్గుతుంది అంటున్నారు, అది తగ్గకపోతే అనే దాంట్లో అయినా సరే ఆ నిలబడ్డవాడు చిత్తశుద్ధిగా కనుక దాన్ని పట్టుకుంటే ఆటోమేటిక్గా we can see the difference.
అవును. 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 అవును.
So it is about like researching yourself అండి. It's not about like any subject, it's not about like any denying any system. What you are అన్నది నీ body capacity, capability, how you are like searching for yourself by yourself to get better way.
మన బాడీ డిసప్పాయింట్ అవుతుంది అనేది మనకు అర్థమవుతూ వస్తుంది. అప్పుడప్పుడు సడన్ హార్ట్ అటాక్ కానీ, కార్డియాక్ అరెస్ట్ కానీ, నేను బేసికల్గా ఆ రెండింటినే పదాలే వాడతాను. కార్డియాక్ అరెస్ట్ కానీ, heart attack, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, అవి కూడా ఇప్పుడు ఈ అంతకన్నా ముందు ఒక సిగ్నల్ ఇవ్వడము, డిసప్పాయింట్మెంట్ చెప్పడము లాంటివి జరుగుతాయా?
Sudden shock, even brain stroke కానీ ఇలా ఉండదండి. కొన్ని రాంగ్ హ్యాబిట్స్కి వెళ్ళిపోతాం మనం.
ఓకే.
స్మోకింగ్ అవ్వచ్చు, ఆల్కహాలిక్ అవ్వచ్చు. సే సపోజ్ లివరే తీసుకున్నారనుకోండి, liver is like very key component in the human body, more than the heart. Liver cirrhosis అంటాం దానికి. అది ఇన్ఫ్లమేట్ అయిపోయి దాని ఫంక్షనాలిటీ ఎంత పోతుంది, and it performs 500 functions in the body.
అవును.
Okay, అలాంటి లివర్ డ్యామేజ్ అయిందనుకోండి, మనకి ఒక గొప్పతనం తెలియాలండి. శరీరం కొత్త లివర్ బాగు చేసుకుంటుంది కండిషనల్లీ.
ఓకే. ఓకే.
స్కిన్ కొత్తది వస్తుంది, నీ డైజెస్టివ్ లైనింగ్స్ కొత్త వస్తాయి. In 1 year you are a new person, provided you have to be in that good condition. You should know about it. అంటే ఇన్ని సెల్స్ ఫామ్ అవుతున్నాయి కదండి, దేనికోసం, వేటి కోసం?
అవును. అవును. అవును.
ఇన్ని number of like trillion cells, neurons, they are like working for you. అలా వెళ్తున్నప్పుడు ఒక healthy state, healthy environment, healthy nature, just you should follow a discipline as like human law. అది ఫాలో అయితే బాడీ దాని అంతా అది బాగు చేసుకుంటోంది కదా.
అవును. అవును.
అలా చేసుకుంటున్నప్పుడు ఈ కార్డియాక్ అరెస్ట్ ఇవన్నీ ప్రొలాంగ్ అవుతాయి కదండి.
అవును.
అండ్ ఈవెన్ హార్ట్ కూడా ఎట్ టైమ్స్ వాలంటీర్గా దానంతట డెసిషన్స్ తీసుకుంటుంది. Collaterals it can form by itself. So ఇంత వ్యవస్థ లోపల ఉంటున్నప్పుడు అది చెప్పే సిగ్నల్కి మనం మార్చుకుంటే ఇంకా బెస్ట్ అవుతామని సూపర్లేటివ్ డిగ్రీతో అది కాన్ఫిడెంట్గా ఉంటున్నప్పుడు why we should deny that?
అవును.
ఇప్పుడు ఏ సిస్టమ్ అయినా అది నీ మీద ఇంప్లై అవ్వాలి అంటే ముందు నీకు అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరగాలి.
అవును.
సో నీ బ్రెయిన్ మజిల్, నీ హార్ట్ మజిల్, నీ గట్ మజిల్, ఈ body muscle, everything should be in sync. So synchronicity అనేది it is like the keyword. దాన్ని పెట్టాలి అంటే అది దాని పని అది చేసుకుంటోంది, దాన్ని నువ్వు హెల్ప్ చేయబోయేగా నువ్వు ఇలానే లెథార్జిక్గా తినేసి అలానే టీవీ చూస్తూ కూర్చుని నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నదానికి అర్హత ఉందా?
లేదుగా.
సో అలాంటప్పుడు పెయిన్ గురించి మాట్లాడొద్దు. It is signalling you, better you move. కూర్చుంటే కాళ్ళు దిగబడి బరువులు ఎక్కిపోతాయండి.
అవును.
చాలామందికి ఇప్పుడు మనం ఉప్పు తీసేయండి అని యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది ఇలా చెప్తామండి. సాత్వికమైన ఆహారం, మన ఒంటికి వంట పట్టే ఆహారం, మన బ్లడ్ టైపుకి పట్టే ఆహారం మాత్రమే it is easily digestible.
అవును.
అంతే తప్ప నేను సాత్వికంగానే ఉన్నాను కదా అని వెజిటేరియన్ అంతా తినేసేసి అవి పడుతున్నాయి పడట్లేదు అనేది కూడా చూసుకోమండి.
ఎందుకంటే our linings were becoming very delicate. So నీ జిఐ ట్రాక్ కరెక్ట్గా లేకపోతే you are like నీ ఇమ్యూన్ సిస్టమే పనిచేయట్లా, నీ ఇమ్యూన్ సిస్టమ్ నీ మీద ఫైట్ చేస్తుంది, for which we are labelling as auto immune.
అవును.
దానికి బయట కారణం అక్కర్లేదండి, లోపల కారణాలు వెతికితే చాలు. సో ఇంత అద్భుతమైన భాండారం ఉన్న హ్యూమన్ లైఫ్ని ఎలా చూడాలో అలా చూడకపోవడం అనేది మనం చేస్తున్న తప్పండి. సో వాటికి చిన్న చిన్న అభ్యాసాలు, చిన్న చిన్న రొటీన్స్ పెట్టుకుంటే life will be like very beautiful, very joyful, very blissful with all your serotonin, dopamine ఇవన్నీ ఉంటూ. సో ఈ పెయిన్ లాంగ్వేజ్ని వదిలేయడం అనే టెక్నిక్ తెలియాలి ముందు.
అవును. అవును.
సో అది మనకి విన్నవించుకుంటున్న విధానానికి కనీసం మనం స్పందించాలి.
అవును. అవును.
స్పందించాలి అంటే మన కృషి, మన పట్టుదల, మన అభ్యాసం, మన కన్సిస్టెన్సీ.
అవును.
ఒక్క 6 నెలలు కనుక చేస్తే దెబ్బకు తేడా వస్తుందండి.
అవును. అవును. అవును.
అలాంటిది ఒక 3 వారాలు మనం ఒకటి వంట పట్టించుకోవడానికి ఏం కష్టం?
అవును.
దాని మీద కంప్లైంట్ చేసే బదులు ఏళ్ల కొద్దీ కంప్లైంట్ చేయడానికి రెడీ అవుతున్నాం కదా.
అవును. అవును.
21 రోజులు చేస్తే సరిపోతుందిగా, సరిపోతుందిగా.
చిన్న ఎక్సర్సైజ్ చేస్తే చాలు. చిన్న ప్రాక్టీస్ చేస్తే చాలు. అవును.
అప్పుడు చిన్న చిన్నవి తగిలినా అది రిపేర్ చేసుకుంటుంది.
అవును. చేసుకుంటుంది.
ఆపరేషన్లు అక్కర్లా మనకి.
అవును. అందునే పొలం పనులు చేసే రైతు చాలా దెబ్బలు రోజు తింటుంటాడు, కానీ పెద్దగా బాడీ ఏమీ కంగారు పడదు. అలాగే పూర్వం లేదా ఇప్పుడు కూడా వంట వండేటప్పుడు ఇళ్లల్లో వంటింట్లో ఈ చిన్న చిన్న బాగా వేడిగా ఉన్న ప్లేట్ కూడా తీసి ఇలా చెప్పి పెట్టేస్తుంటారు. అలవాటు అయిపోతూ ఉంటుంది.
పెట్టుకుంటామండి, అది అలవాటైపోతుంది.
అవును.
సో ఒక అభ్యాసం అనేది అంటే కారణం అలవాటని కాదండి, పర్ఫెక్ట్నెస్, ఇది ఇది తర్వాత ఇది ఇది అనేది ఒక సీక్వెన్షియల్ వేలో శరీరం కూడా దాని టైం టేబుల్ ప్రకారం, దాని రిధం ప్రకారం చూడగలిగితే రోగం అనేది వెళ్ళిపోతుంది.
అవును. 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 అవును.
సో ఈ రోగం మళ్ళీ కర్మతో లింక్ అయినప్పుడు ఆ కర్మకు తగ్గట్టుగా కర్మని నివారించేలాగా ఉండే సూక్ష్మాలు మనకి వేదంలో లేదా ఈ ఉపనిషత్తుల్లో చాలా వాటిలో నిర్మించడం అయింది.
చెప్పబడ్డాయి.
ఇలాంటి చెప్తున్నవి అవి పాటిస్తే సరిపోతుంది కదా.
అవును. అవును.
మొన్న ఢిల్లీలో మృత్యుంజయ హోమం ఒక 41 మందికి క్యాన్సర్స్ ఉన్న వాళ్ళకి మృత్యుంజయ హోమం చాంటింగ్ చేస్తూ అక్కడ కూర్చున్న వాళ్ళకి cancer has been decreased, it is scientifically proven.
Okay.
ఇంతకన్నా సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఇంకేమన్నా ఉంటుందా?
అంతే కదా! అవును. అవును. అవును.
ఇంపాసిబుల్ థింగ్కి with the body only we should make it possible.
హ్మ్. అవును. అవును.
అంతే తప్ప దాన్ని అది కంప్లైంట్ చేస్తోంది కదా అని మనం అలిగి కూర్చుంటే నష్టపోయేది మనమే, మన జీవితమే.
అవును. అంతే.
దీని గురించి మళ్ళీ ఇంకో జన్మలు ఎత్తాల్సిన అవసరం కూడా మనం తెచ్చుకోకూడదు.
అవును. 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 ఈ జన్మలోనే అన్నీ మనం సఫరింగ్ కోసం నాకు తెలిసింది జీవితం కాదండి.
క్లియర్ అయిపోవాలి. ఎగ్జాక్ట్లీ.
ఆఫరింగ్ కోసమే జీవితం. <chuckles> అవును.
ఎగ్జాక్ట్లీ. అందుకని ఎఫెక్ట్ కన్నా కాజ్ దేనివల్ల వస్తుంది?
అవును. అవును.
బాడీ ఎఫెక్ట్ మనం ఒక పెయిన్లా చూస్తున్నాం, బట్ కాజ్ ఎవరు, దానికి రూట్ కాజ్ ఏంటి, ఇవి చూసుకుంటే అన్నీ మన వైపే చూపిస్తాయండి.
అవును. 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 అవును.
సో ఇవి క్లియర్ చేసుకుంటే అద్భుతమైన లైఫ్.
కానీ thank you so much అండి ఈ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి.
Thank you so much అండి.
Sathya sindhu medho madhanam అనే ఈ కార్యక్రమంలో ఇవాల్టి ఎపిసోడ్లో మన బాడీ మన పట్ల అసంతృప్తిని వ్యక్తం చేసినప్పుడు, పెయిన్ రూపంలోనూ ఇంకొక రూపంలోనూ తన యొక్క అసహనాన్ని వ్యక్తం చేసినప్పుడు మనం చెవొగ్గి వినాలి. దాన్ని ఏదో ఒక రూపంలో వెంటనే ఒక రెమెడికల్గా చూడగలగాలి. దానికి ఎక్సర్సైజ్ అందామా, ధ్యానం అందామా, ప్రాణాయామం అందామా, కుండలి లాంటి సాధనలు అందామా, పదాలు ఏవైనా న్యాచురల్గా మన బాడీలో వచ్చిన మార్పుల్ని, డిస్ఫంక్షన్స్ని మనమే మళ్ళీ సక్సెస్ఫుల్గా ఫంక్షన్ వైపు నడిపించవచ్చన్నది తెలుసుకోవాల్సిన రహస్యం. అలాంటి వాటిల్లో యోగా, ధ్యానం, ప్రాణాయామం లాంటివన్నీ దాటి మనకే అర్థం కానొకానొక ప్రహేళికగా, పజిల్గా ఆ డిసీజో డిజార్డరో అయిపోతున్నప్పుడు ఒక మృత్యుంజయ మహాయంత్రం లాంటివో, లేదా ఒక మంచి యాగమో, యజ్ఞమో, దానమో మరొకటో అనే దాని వెనకాల కూడా ఒక ఆధునిక మెడిసినే చెప్తున్నట్టుగా ఒక ప్లాసిబో ఎఫెక్ట్ ఉండి ఉండాలి. ఏదైనా నమ్మితే దెయ్యం కూడా దైవమవుతుంది, నమ్మకం లేని చోట దైవం కూడా దెయ్యమైపోతుంది. ప్రపంచంలో ఏమీ లేదు, అంతర్గత ప్రపంచంలోనే అంతా ఉంది, బాడీలోనే అన్నీ ఉన్నాయి. ఇందులోంచే అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే జీవితం ఆనందమయమవుతుంది. ఈ ఎపిసోడ్ యొక్క సార్థక్యం కూడా అదే. Sathya sindhu medho madhanam మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జస్ట్ పాజ్ బటన్.